Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. టుడే స్పెషల్ ఎండు చేపలు టమాటా కర్రీ. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చేయడానికి ముందుగా ఎండు చేపల్ని తీసుకోవాలి. ఇవి చిన్న సైజు, పెద్ద చేప ముక్క కంటే ఈ చిన్న చేప ముక్కలు చాలా బాగుంటాయండి. ఈ విధంగా పులుసులు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ లేకుండా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఈ విధంగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతకి ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ వేసుకొని మరికొద్దిసేపు వేయించుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మరొక గిన్నెలోకి తీసుకోవాలండి.
స్టవ్ ఆఫ్ చేసి కళాయిలో వాటర్ పోసుకొని 2-3 టైమ్స్
ఈ విధంగా వాష్ చేసినా కూడా అవి కరకరలాడుతూనే ఉంటాయి, మెత్తబడవు ముక్క. చూడండి, కరకరలాడుతూ ఉంటాయి, టేస్టీగా ఉంటాయండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని పక్కకు పెట్టుకున్నటువంటి చేప ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు వేగించుకోవాలండి ఆయిల్లోనే. ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలంతా. మూత పెట్టుకొని మరికొద్దిసేపు ఉడికించుకున్న తర్వాతకి ఒక టీ స్పూను అల్లం పేస్ట్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిందాకా మరికొద్దిసేపు ఈ విధంగా ఆయిల్లోనే ఉడికించుకోవాలి. కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా అందులో వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ టమాటా ఇందులో సరిపోతుందండి, మరి ఎక్కువ వేసినా కూడా బాగోదు. ఒక టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి.
ఈ విధంగా 2 నిమిషములు ఉడికిన తర్వాతకి అంత కలిసేలాగా కలపాలి.
ఈ కర్రీలో వాటర్ అసలు వేయొద్దండి, ఆయిల్లోనే ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఒక టీ స్పూను ధనియాల పౌడర్ వేసుకొని అంత కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే 2 డేస్ అయినా ఈ కర్రీ అట్లానే ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక టీ స్పూను మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి. చూసారా, కర్రీ అంతా ఇట్లా ఆయిల్ పైకి వచ్చినప్పుడు కర్రీ ఉడికింది. కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. సాల్ట్ కనుక అడ్జస్ట్ చేసుకుంటే ఈ స్టేజ్లో చేసుకోవాలండి. చూసుకొని చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్ట్ అయినటువంటి ఎండు చేపల కర్రీ. మీకు నచ్చితే